నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Y C P హయాంలో నోటికి అడ్డు అదుపు లేకుండా అన్ఫిల్టర్డ్గా అప్పట్లో ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిపైన, అదేవిధంగా Janasena అధినేత అయినటువంటి Pawan Kalyan గారిపైన అసలు వినడానికి వింటే కూడా చెవులోంచి రక్తం గారే అంత విధంగా అంత దరిద్రమైన బూతులు మాట్లాడినటువంటి బోరుగడ్డ అనిల్ తర్వాత కాలంలో పైన దేవుడు కింద ప్రజలు ఆశీర్వాదంతో ఖచ్చితంగా ఆ వైసీపీ ఓడిపోవడంతో ఈయన జైలుకంటూ పోయినాడు. ఒక మహిళని బెదిరించినటువంటి కేసులో, మనీకి సంబంధించినటువంటి మరో కేసులో, అదేవిధంగా సోషల్ మీడియా కేసు, ఎట్టకేలకు ఆయన రెండు వందల రోజులు పైచిలుకు జైల్లో గడిపి వచ్చి బయటకు వచ్చిన తర్వాత ఆయన ఒక ప్రైవేట్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడినటువంటి కొన్ని మాటలు తర్వాత ఆయన మాటకు మాటగా వైసీపీలో ఇప్పుడు హల్చల్ చేస్తున్నటువంటి karumuri venkata reddy వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి వర్డ్స్ ఆఫ్ వార్ ఏదైతే ఉందో అది సోషల్ మీడియాలో హల్చల్ జరుగుతుంది ఇవాళ. అసలు బోరుగడ్డ అనిల్ ఏమన్నాడు, అందుకు karumuri venkata reddy ఏమన్నాడు ఒకసారి ఖచ్చితంగా ఆలోచన చేద్దాము. అంతకు ముందు స్వామి భక్తి ఈయన ప్రదర్శించుకున్నాడు అనమాట బోరుగడ్డ అనిల్. అక్కడ యాంకర్ అడిగినటువంటి ప్రశ్నకు వైసీపీ వారిని ఎవరు ఓన్ చేసుకోలేదు, ఆ రోజు నువ్వు అన్ని బూతులు తిట్టినావు కదా, ఏమైంది పరిస్థితి అంటే ఎవరు ఓన్ చేసుకోవచ్చు ఓన్ చేసుకోకపోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు నా వెంటున్నారు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పిఎస్ఆర్ ఆంజనేయులు అనేక డబ్బులకు సంబంధించినటువంటి కేసుల్లో కావచ్చు, ఐపీఎస్గా ఉన్నాడు, మాజీ ఐపీఎస్గా ఆయన అనేక వ్యవహారాల్లో ఇన్వాల్వ్ అయినాడు కదా. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైనందున జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి అత్యంత సన్నిహితమైన లీగల్ టీం ఏదైతే ఉందో ఆయన బెయిల్ కోసం కష్టపడింది. అదే టీము ఇన్ని రోజుల్లో ఎవరి కోసం కష్టపడలాగిని నా కోసమే కష్టపడింది అని చెప్పి ఆయన గర్వంగా ఇవాళకి చెప్పుకున్నాడు అనమాట బోరుగడ్డ అనిల్. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మన దగ్గర ఉంది. నాకు అండగా నిలిచింది జగనే, ఆయన లేకపోతే నేను ఇప్పటికీ జైల్లోనే ఉండేవాడిని. నూటికి నూరు శాతం జగన్ అన్నే నా వెనక ఉన్నారు. ఆయనకు బెయిల్ ఇప్పించింది, బయటకు తీసుకొచ్చిన న్యాయవాదుల బృందం నా కోసమే పనిచేసింది. ఏపీలో ఇద్దరి కోసమే ఆ లాయర్లు పనిచేశారు. ఒకటి నా కోసం అయితే రెండో వ్యక్తి రాష్ట్ర నిఘా విభాగం మాజీ అధిపతి అయినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు అని రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ అంటూ తెలిపారు. స్వయంగా అనిల్ కుమార్ ఓ ఇంటర్వ్యూలో ఈ విషయాలన్నీ వెల్లడించడం అంటూ జరిగింది. ఎస్, ఇక్కడ నేను war of words between Y C P social మీడియాని ఎందుకంటున్నానంటే గతంలో శ్రీరెడ్డి కావచ్చు, బోరుగడ్డ అనిల్ కావచ్చు, వీళ్ళు ఇంకా తర్వాత కాలంలో కూడా వైసీపీ కదా వస్తుంది, మాకు ఎవరు అడ్డు అదుపు ఎవరులే అని చెప్పి నోటికి ఎంత మాటలు వస్తే అంత మాటలు nara lokesh గారి పైన, ఆయన సతీమణి పైన, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి పైన, అదేవిధంగా ఆయన సతీమణి పైన, ఇంకా Pawan Kalyan గారి సతీమణి పైన, ఆయన బిడ్డల పైన కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అంతా ఇంత కాదు, అది నీచాతి నీచంగా చేశాడు. సరే, ఈయనతో పాటు ఇంకా శ్రీరెడ్డి అయితే నోటికి ఎంత వస్తే అంత అనేది. అయితే ఇక్కడ ప్రధానంగా ఈరోజు ఇతన్ని కాపాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గతంలో ఈయన చేసేటువంటి తప్పుని ఎందుకు మందలించట్లేదు? ఇప్పుడు ఏదైనా సరే సోషల్ మీడియా కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు అవాకులు చవాకులు వెళ్ళినప్పుడు, అంటే నీచాతి నీచంగా మాట్లాడినప్పుడు ఖచ్చితంగా కేసులు పడుతూ ఉన్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తూ ఉన్నారు అంటే వెనక ఉండి ఆయనే ఎంకరేజ్ చేశాడు అని చెప్పి మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి కళ్ళలో ఆనందం చూడడానికే ఒక పక్క శ్రీరెడ్డి, అదేవిధంగా మరోపక్క బోరుగడ్డ అనిల్ వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం, వాళ్ళ పరితపన అది అంతా ఇంత కాదు, ఆషామాషిగా లేదు. అయితే ఆ కాలం నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి వచ్చిపోమ్మ మెరుపుతీగ అన్నట్టు అప్పుడప్పుడు కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఇంక ఎప్పుడు ఒక లాజికల్గానో ఒకటి ఏదో డేటా పట్టుకొని మాట్లాడుతున్నాను అంటూ షోకేస్ చేసేటువంటి కారుమూరి వెంకటరెడ్డితో పాటు అదే పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కార్యకర్తలు, ఆ నాగార్జున యాదవ్ కావచ్చు, ఇటువంటి వాళ్ళు సేఫ్ ప్లే అన్నారనమాట. Very safe play. ఇప్పుడు నాశనం అయిపోయింది ఎవరు, ఈయన అంటున్నాడు కదా నేను దళితుడిని చెప్పి జైల్లో వేశారని చెప్పి, పోసాని కృష్ణమురళిని జైల్లో వేయలేదా, లేకుండా ఉంటే వల్లభనేని వంశీమోహన్ జైల్లో వేయలేదా? ఒక్కవేళ ఎంతమంది ఉన్నారు జనరల్గా ఆ ఇంటర్వ్యూ చూసినప్పుడు వర్రా రవీంద్రారెడ్డిని ఎవరు కారుమూరి వెంకటరెడ్డి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడినటువంటి విషయం బయటికి తీసి చూస్తే ఏమన్నాడంటే, వర్రా రవీంద్రారెడ్డి ఎవరైతే వైసీపీలో అవినాష్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నాడో, ఒక అగ్రకులానికి సంబంధించినటువంటి వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తికి మాత్రమే పార్టీ సపోర్ట్ చేసింది, దళితుడైనటువంటి బోరుగడ్డ అనిల్కి మేము సపోర్ట్ చేయలేదు, అటువంటి వాళ్ళతో మాకు సంబంధం లేదని చెప్పి ఈ ఈ యొక్క కారుమూరి వెంకటరెడ్డి చెప్పడం జరిగింది. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈయన ప్రతిసారి కావాలని దళితుడు దళితుడు అనే మాట బయటికి తీసుకొస్తున్నాడు, ఎందుకు ఏదైనా సింపతి వస్తుందని చెప్పి. దళిత వర్గం కావచ్చు, బీసీ వర్గం కావచ్చు, అగ్రకులాలు ఏ కులమైనా కావచ్చు, పాతకాలంలో ఒక సామెత ఉండేదన్నమాట, ఒక్కరు చాలు ఆ కులాన్ని మొత్తం భ్రష్టు పట్టించడానికి అన్నట్టు. ఇట్లాంటి వాళ్ళని ఎప్పుడో దళిత వర్గం అంటూ వెలివేసింది. ఈయన చేసినటువంటి తా తప్పులు, నీచాతి నీచంగా మాట్లాడినటువంటి మాటలు ఎవరు మర్చిపోలే. ఇట్టటోళ్ళు ఆహా నేను మీ వాడినే నేను మీ వాడినే అని చెప్పి ఆ ప్రొటెక్షన్ కోసము ఆ కులాల పేరు ఎత్తుకోవడం అనేది నిజంగా అది శోచనీయము. గతంలో కూడా ఇదే మాదిర ఈ యొక్క విడదల రజని ఆవిడని కూడా మనం చూసాం. ఏది ఆవిడేమో పోయి ఒకరినేమో బెదిరించేస్తుంది, బెదిరించేసి రెండు కోట్ల పైన డబ్బులు తీసుకుంటుంది. అయితే ఆఖరికి ఆమె పైన ఏదైనా నోటీసులు ఇవ్వడానికో ఎవరైనా పోలీసులు వస్తే నేను ఒక మహిళను కాబట్టి, ఒక బీసీ మహిళను కాబట్టి వేధిస్తారా అని చెప్పి ఈ రకాన కావాలనే కులాల కార్డులు కావాలనే ప్రొటెక్షన్ కోసం చూస్తున్నారు. మంచోళ్ళు ఎవరైనా సరే సార్ నేను పలానా గిని బాగా చదువుకుంటున్నాను అని చెప్తే ఒక రకంగా ఉంటుంది, కానీ ఇలా తప్పులు చేసి ఆ కులానికి చెడ్డ పేరు తేకూడదు అని చెప్పి నేనైతే కోరుతున్నా. ఈ క్రమంలో బోరుగడ్డ అనిల్ చేసినటువంటి అనేక వ్యాఖ్యలు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ప్రొటెక్షన్ ఇచ్చాడు అనేది న్యూట్రల్స్ నుంచి ఈ రోజు ఎదురవుతున్నటువంటి క్వశ్చన్. ఆ రోజు లా అండ్ ఆర్డర్ ఆయన చేతిలోనే ఉండేది కదా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, ఎందుకు ఆ రోజు కేసులు పెట్టలేదు, ఎందుకు ఆయన్ని జైల్లో వేయలేదు, లేకుండా ఉంటే కనీసం మా పార్టీకి సంబంధం లేదు అనే మాట ఆ రోజైనా అన్నారంటే ఆ రోజు అనలా. ఈ రోజు దొంగల బండి ఆరు నెలలకు కుక్కలు మురిగినట్లు ఈ రోజు అంటున్నారు మాకు వాళ్ళకి సంబంధం లేదని. ఆ రోజు మాట్లాడేటువంటి ధైర్యం ఈ వెంకటరెడ్డికి లేదు అని చెప్పి స్వయంగా బోరుగడ్డ అనిలే ఛాలెంజ్ చేస్తున్నాడు. దానికి వెంకటరెడ్డి ఏమంటాడో మనం చూడాలా. దాన్ని బట్టి ఒక బోరుగడ్డ అనిల్తో కన్నా పెట్టుకుంటే ఈ వెంకటరెడ్డితో పాటు వైసీపీ సోషల్ మీడియాకి ఎవరైతే ఆ డేటా ఇస్తున్నారో, ఎవరైతే పలానా డైరెక్షన్లో మాట్లాడమని చెప్తున్నారో అందరి విషయాలు అతి త్వరలో బయటకైనా వస్తాయన్నట్టు బోరుగడ్డ అనిల్ ఆ ఇంటర్వ్యూ సాక్షిగా ఆయన ధమ్కి ఇవ్వడం జరిగింది. ఈ వీడియో పైన మీ అభిప్రాయం తెలుపుతారని నేనైతే కోరుతున్నా. ధన్యవాదాలు.